విశ్వ విఖ్యాత నట సార్వభౌముడు, తెలుగువారి ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వాములు చేసినటువంటి పెద్దలు వాసిరెడ్డి రామనాథం గారికి, సభాధ్యక్షులు చేకూరి శేఖర్బాబు గారికి, అలాగే తెలుగు యువత నాయకులు పొగాకు జయరాం గారికి, కనగాల సాంబశివరావు గారికి, రాష్ట్ర నాయకులు మల్లాది హనుమంతరావు గారికి, ఈ విగ్రహ విగ్రహాన్ని ఇచ్చినటువంటి దాత మల్లాది వాసు గారికి, కర్ణాటక రామారావు గారికి, సీతారాం ప్రసాద్ గారికి, ఐదు మండలాల కన్వీనర్లకు, అదేవిధంగా మహిళా నాయకురాలు రజనీ గారికి, ముఖ్యంగా వేదిక మీద ఉన్నటువంటి తదితర పెద్దలకు, బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, అన్ని పార్టీలకి తెలుగువారికే ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.
మాసు మాట్లాడట్లా.
ఇక్కడ రాజకీయాలు ఈ వేదిక మీద మాట్లాడటం కరెక్ట్ కాదు కాబట్టి అందరూ ఆహ్వానితులే, అందరూ ఆయన అభిమానులే. ఈ రాష్ట్రానికి, రెండు రాష్ట్రాలకే ఒక ఊహించడానికి కూడా చెప్పలేనంత అండబని నా పెద్ద ఆయన చెప్పాడు. రాముడైనా, కృష్ణుడైనా, దుర్యోధనుడైనా, బృహన్నలైనా, అర్జునుడైనా అన్నీ ఆయనని. మరి అన్ని రంగాల్లో ఈనాడు సంక్షేమంలో కానీ, పేదవారు తినే రెండు రూపాయల కిలో బియ్యంలో కానీ, మన జయరాం చెప్పినట్లుగా పెన్షన్ అనేది భారతదేశంలో మొట్టమొదట తీసుకొచ్చినటువంటి మహానుభావుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు. మీరు భౌతికంగా రాష్ట్రాలు విడిపోయినప్పటికీ ఇంత అభిమానంతో ఖమ్మం జిల్లాలో తెలుగుదేశం పార్టీని మీరందరూ కలిసి ఏకతాటి మీద నడిపిస్తున్నటువంటి దానికి ప్రత్యేకంగా
దిగుతున్నా.
వెళ్దాం ఆగు.
ఇంకా ఏం మా మాసు మాట్లాడు ఇప్పుడు క్లాస్.
మీ జిల్లా నాయకత్వానికి, తెలుగుదేశం పార్టీ వారికి, కూటమి వారికి, ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
వెళ్దాం ఆగవే.
మరి ముఖ్యంగా మరి మా బార్డర్లో ఉన్నారు మీ జిల్లా అంతా కూడా, అక్కడ అశ్వరావుపేట దగ్గర నుండి ఇటు చివరి ఎక్కడండి రామారావు గారు, జగ్గయ్యపేట వరకు ఒక్క సీటు కూడా వేరే పార్టీకి వెళ్ళదు.
అయిపోయింది, ఆఫ్ చేస్తున్నా.
మీ బార్డర్లో మీ బార్డర్ బార్డర్ తుడిచిపెట్టుకుపోయింది, వేరే వాళ్ళకి అడ్రస్ లేకుండా పోయింది. అంటే మీ ప్రభావం పూర్తిగా కలపటానికి విడదీయడానికి మీ చేతుల్లో నా చేతుల్లో లేదు. అవన్నీ మనము విడిపోయినా కలిసి ఉన్నట్లుగానే భావించాలి. మీరు కూడా నూటికి నూరు పాళ్ళు మీ ఆవేదన, మీ బాధ అంతా కూడా అర్థమైంది. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మేము విడిపోయి రాష్ట్రాన్ని మీకు వదిలిపెట్టి మేము కొత్త రాష్ట్రంలోకి వెళ్ళటం, మళ్ళీ మేము అక్కడ ఉండటం రావటం, అనేక రకాలుగా ఇబ్బందులు రావటం కూడా మరి కొంతమేరకు పెద్ద ఆయన కూడా దృష్టి పెట్టలేని మాట వాస్తవమే. కానీ కానీ మిమ్మల్ని వదులుకున్నామని కానీ వేరే ఉద్దేశం కానీ ఆయనకి ఇప్పుడు కూడా లేదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. మీకు కూడా మంచి రోజులు రావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం. నిజంగా నా నియోజకవర్గంలో కూడా నేను వస్తుంటే ఈ విగ్రహాలు చూడాల. మరి నేను మీ జిల్లాలోకి ఎంటర్ అయిన కాడి నుంచి నేను వస్తుంటే విగ్రహాలన్నీ లెక్క పెట్టుకుంటూ వస్తున్నా. నిజంగా నా సొంత నియోజకవర్గంలో కూడా ఈ విగ్రహాలు మేము పెట్టలేకపోయాం. నేను ఎమ్మెల్యేగా ఉన్నా. మరి ఇంత పెద్ద ఎత్తున ఆయన మీద అభిమానం ఉన్నటువంటి మాటూరుపేట గ్రామ నాయకులకి, స్థలదాతకి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి సోదరిమణులకు, సోదరులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఇప్పుడు మాకు ఆంధ్రప్రదేశ్, మీకు విజయవాడ అంటే మీకు హైదరాబాద్ కన్నా విజయవాడ ఇదివరకు ఎక్కువ జర్నీ. కానీ ఇప్పుడు కూడా చాలామంది అదే బంధువర్గంగా కానీ ఇంకో రకంగా కానీ విజయ కృష్ణా జిల్లాతో మా జిల్లాతో సత్సంబంధాలు ఉన్నాయి. అవన్నీ కూడా కొనసాగుతాయి. దాన్ని బట్టి మీకు ఏ ఇబ్బంది ఉన్నా అక్కడ మీ మనిషిగా, మీ ప్రతినిధిగా, మీ బిడ్డగా, మరి మీరు కూడా బోలెడంత మంది నా మీద ప్రేమతో నాకు పరిచయం లేని వాళ్ళు కూడా నాకు వచ్చి ప్రచారం చేసి అక్కడ తెలుగుదేశం కూటమి రావాలని ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా మీ జిల్లా పాత్ర, అంటే మీ ఉమ్మడి జిల్లా పాత్ర, అంటే ఖమ్మం జిల్లా కాదు, మీ ఉమ్మడి పాత ఖమ్మం జిల్లా పాత్ర వర్ణనాతీతం అని చెప్పి తెలియజేసుకుంటూ, కొద్దిగా గొంతు కూడా నాకు సహకరించట్లేదు, మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి నేను అందుకుని కొద్దిగా మాట్లాడటం కూడా సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. మీరందరూ పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని చెప్పి భావిస్తూ అది తర్వాత సందర్భంలో మాట్లాడాలి. మాట్లాడుతుంటే అడ్డుపడి ఇంకో బంజర్లో ఉంది, ఇంకోసారి ఉందంటే ఎట్లా అది సమయం కాదు. మరి సమయభావం అవుతుంది కాబట్టి పెద్దలు రామనాథం గారిని కూడా ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
చింతమనేని గారికి గ్రామ తెలుగుదేశం పార్టీ తరఫున చిన్న శాలువా సత్కారం.
చింతమనేని నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, చింతమనేని ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రభాకర్ నాయకత్వం.
ఇంకేమైనా ఉన్నాయా?